హలో! హాయ్ అండి. Welcome to my channel N B C Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సాటర్డే కదా ఇవాళ. సాటర్డే వచ్చేసి హాఫ్ సాటర్డే మినీ vlog చేద్దామని అనుకున్నాను అనమాట నేనైతే కనుక. సో నా హాఫ్ సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ దాకా నా రొటీన్ ఎలా ఉంటుంది ఏంటి అని vlog చేస్తానండి. అది కూడా కుకింగ్ అంతా ఏమీ లేదు, జస్ట్ నా క్లీనింగ్ అంటే హౌస్ క్లీనింగ్ మాత్రమే, హౌస్ క్లీనింగ్ పూజా విధానం మాత్రమే చేస్తాను. సో నేనైతే పాత్రలన్నీ నీట్గా కడిగేసుకున్న తర్వాత సింక్ కూడా క్లీన్ చేసుకున్నాను. సింక్ అంతా క్లీన్ చేసిన తర్వాత నా కిచెన్ అది టాపర్ ఉంటుంది కదా గ్యాస్ బండ దగ్గర, అది కూడా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. నేను ఎవరి సాటర్డే డీప్ క్లీన్ చేస్తాను ఫుల్గా. ఎంత పని ఉన్ని లేకపోని నేను చాలా డీప్ క్లీన్ చేస్తానండి. ఎందుకంటే మా సాటర్డే మార్నింగ్ వచ్చేసి పిల్లల్ని స్కూల్కి వదిలొచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయినాక అవన్నీ తీసి పెట్టేసి బట్టలు గిట్లు అంతా ఉతికేసుకొని మధ్యాహ్నానికి భోజనం చేసి తర్వాత క్లీన్ చేసుకుంటాను. ఇదైతే ఆ సాటర్డే భోజనం అంతా అయిపోయిన తర్వాతే అండి. పిల్లలు కూడా వచ్చేసారు స్కూల్ నుంచి, హాఫ్ డే కాబట్టి. ఈ గ్యాస్ ఇలా ఉంది, ఇంక ఇది కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. అలా మొత్తం చల్లేసి లిక్విడ్ అంతా వేసి బాగా తిక్కి తిక్కి కడిగేస్తానండి నేను. ఇదంతా నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత మరి సోఫా సెట్ అలాగే టీవీ షోకేస్ ఉంటుంది కదా, అది కూడా నీట్గా క్లీన్ చేసుకొని అది టూ డేస్ వన్స్ క్లీన్ చేసినా కూడా సోఫా సెట్ ఇది ప్లస్ టీవీది దుమ్ము ధూళి అనేది ఉంటుంది. సో అది కూడా క్లీన్ చేసుకోవాల్సిందే. సో అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత నైట్ కొంచెం పాలు పెట్టేసి నేను నిన్న ఈవినింగ్ పని చేసుకుంటున్నాను ఆఫీస్ వర్క్. సో కొంచెం పాలు పొంగినింది, కొంచెమే పొంగింది, జాస్తి లేదు. ఇంకా సరే అనేసి అలాగే వదిలేసాను. అది ఎలాగో మార్నింగ్ డీప్ క్లీన్ చేసేసుకుంటాను కదా అనేసి. సో అప్పుడు కూడా ఇంకా అదంతా నీట్గా అలా గ్యాస్ బండకు తుడిచేసి మొత్తం స్విచ్ బోర్డ్స్ అవి ఇవి అన్నీ క్లీన్ చేసుకుంటానండి. అవన్నీ అయిపోయిన తర్వాత కింద చెత్తలన్నీ ఊడ్చేస్తాను. అవంతా ఊడ్చేసి బయట కూడా మాకు కొంచెం ప్లేస్ దండిగానే ఉంది కాబట్టి అది కూడా ఊడ్చేసుకునేసి నీళ్ళు వేసి మరీ నీళ్ళు చుమ్మేసుకొనేసి ముగ్గు పెట్టేస్తాను బయట. ఆ తర్వాత ఇంటి ముందర ఒక చిన్న ముగ్గు వేసేస్తాను. ఎందుకంటే ఇంటి ముందర వేసినా మా పిల్లలు ఉన్నిచ్చలేదు, తొక్కి తొక్కి పెట్టేస్తారు. అది ఫైవ్ టు టెన్ మినిట్స్ కూడా ఉండదు, ముగ్గు పిండి అంతా రాకేస్తాడు. అదంతా క్లీన్ చేసుకున్నాక ఎక్కడొక్కడ పెట్టేస్తాను అనమాట. పాత్రలు పాత్రలు కడిగేసాను, అవి అక్కడ పెట్టేశాను. అలాగే అన్నం వండిన తర్వాత నాకు వెంటనే అండి, ఇంకా తింటామో లేదో అది నాకు అనవసరము, అన్నం వండిన తర్వాత వెంటనే వేరే గిన్నెల్లోకి తీసేసానండి. నేను వండిన పాత్రలోనే పెట్టాను అన్నం కానీ సాంబార్ కానీ ఏ కర్రీ కానీ వండిండే పాత్రలో అలాగే పెట్టాను, నాకు ఎందుకో అది నచ్చదు. వేరే గిన్నెల్లోకి తీసి అవి కడిగేస్తాను అనమాట ఎప్పటికప్పుడు. ఇంక ఇక్కడ సోఫా క్లీన్ చేసేసాను కాబట్టి ఎక్కడిదక్కడ సర్దేస్తున్నాను. మా పాప పనుకొనే కానీ తెచ్చుకోయింది బెడ్షీట్, ఇంకా అది కూడా అక్కడే పెట్టేసి అది కూడా సర్దేస్తున్నాను నీట్గా.
ఇవన్నీ అయిపోయిన తర్వాత టీవీ స్టాండ్ అది ఇది క్లీన్ చేసుకున్నాను. ఎంత పని ఉంటుందో అండి. పెళ్ళికి ముందరైతే ఏం పని చేసేదాన్ని కాదు. ఇప్పుడు అసలు ఊరికే పది నిమిషాలు కూర్చోవాలన్నా నాకే బేజారైపోతుంది. ఎందుకులే కూర్చోవడం, టైం వేస్ట్ కదా, ఏమన్నా క్లీన్ చేసుకుందాము, ఏమన్నా పని చేసుకుందామని. సో అలా చేస్తూ ఉంటాను. అంతే కదా ప్రతి అమ్మాయి జీవితంలోనూ జీవితంలో కూడాను. పెళ్ళికి ముందు ఒకలా ఉంటారు, పెళ్ళినాక ఒకలా ఉంటారు. మనం అనుకుంటాము నువ్వేం పని నేర్చుకోలేదు, నువ్వు ఇప్పటి నుంచే నేర్చుకో, మీ అత్తోళ్ళ ఇంటికి పోయినాక ఏం చేస్తావు ఏమి అంటారు. అదంతా ఉత్తిదినండి. ఇప్పుడు పెళ్ళికి ముందు నేను ఏం పని చేయలేదు, కానీ ఇప్పుడు ఎంత పని చేస్తాను నాకే తెలుసు. నాకే కాదు చాలా మందికి తెలుసు, నన్ను చూసిన వాళ్ళందరికీ. అలాగే బాత్రూమ్స్ కూడా కడిగేసుకున్నాను, రెండు బాత్రూమ్లు, ఒకటి వెస్ట్రన్ ఉంది, ఒకటి నార్మల్ ఉంది. సో అది కూడా కడిగేసాను. ఇక్కడ మా హస్బెండ్కి ఫ్యాన్ తుడిచిమంటే ఫ్యాన్ తుడిచిస్తున్నాడు. మూడు రూమ్లోను, త్రీ రూమ్స్లోను ఫ్యాన్స్ తుడిచేసాడు. ఇంకా నేను చెత్త తుడిచేస్తున్నానండి. ఆ బెడ్రూమ్స్ అంతా నేను వీడియోస్ తీయలేదు, హాల్ మాత్రమే తీశాను. బెడ్రూమ్స్ అంతా ఎప్పుడైనా హౌస్ టూర్ హౌస్ టూర్ చేద్దాంలేండి అనేసి చేయలేదన్నమాట. మీకు కనుక మా హౌస్ టూర్ కనుక ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి, నేను తప్పకుండా మా హౌస్ టూర్ అనేది వీడియో చేస్తాను. ఇక్కడ సోఫాస్ అన్ని పక్కకు తీసి మరీ ఊడుస్తున్నాను. ఎందుకంటే మా పిల్లలు ఎప్పుడు ఏమన్నా నేను పని చెప్పని, మా బిందుకి అది తీసి ఎత్తి పెట్టమ్మా, అది తీసి పక్కన పెట్టంటే తను సోఫా కింద వేసేస్తుంది సైలెంట్గా, ఎత్తి పెట్టేశానమ్మా అనేసి. సో అవి కూడా తీసి పక్కకు ఊడ్చేస్తాను. ఇంకా బయట ఊడ్చేసాను. ఊడ్చింది వీడియో మీకు క్లిప్ మిస్ అయింది. ఊడ్చేసి ఇంకా నీళ్ళు చల్లేసాను. అది నీళ్ళంతా జుమ్మేసుకోవాలి. నీళ్ళంతా జుమ్మేసుకున్న తర్వాత మా హస్బెండ్ వచ్చేసి, నువ్వెందుకు కొంచెం కష్టపడుతున్నావు కదా, సరే నేను కూడా హెల్ప్ చేస్తానులే అనేసి మా హస్బెండ్ అయితే మాపేసిస్తున్నాడు ఇంటికి. మా హస్బెండ్ హెల్ప్ చేస్తారండి ఎప్పుడు, పాపం తను ఏ పనిలో అయినా హెల్ప్ చేస్తాడు ఇంట్లో ఉంటే. ఇంట్లో లేకపోతే నాకు కష్టం అయిపోతుంది, కొంచెం ఎక్కువ పని అవుతుంది. కానీ ఇంట్లో ఉన్నంత వరకు తను నాకు హెల్ప్ చేస్తాడండి, ఏదో ఒక పనిలో హెల్ప్ చేస్తాడు. పాత్రలు కడిగే దాంట్లో కూడా ఒక హెల్ప్ చేస్తాడు ఒక్కొక్కసారి. ఇంకా మాపేసి ఇచ్చేస్తారు మా ఆయన. నేను ఇవి చుమ్ముతున్నాను. ఇది చూడ్డానికి కొంచెం అనిపిస్తుంది కానీ హాఫ్ సైట్ అంత ప్లేస్ ఉందండి ముందర. అప్ప నీళ్ళు చల్లి ఊడ్చేపాటికి నాకు సుస్తు అయిపోతుంది. ఇంకా బట్టలు ఉతికేస్తాను మార్నింగు, అప్పుడు మరీ ఇంకొకసారి ఇట్లా చుమ్మింటాను. మరి అంత ఫుల్ చుమ్మను కానీ కార్ నుంచి ఇక్కడ వరకు జుమ్మేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఇదండి, ఇక్కడ మా హస్బెండ్ అయితే మాపేసిస్తున్నాడు నాకు. ఇక్కడ బయట రంగోలీ వేసాను చూడండి, చిన్నది కొంచెం. ఎంత వేసినా మా హస్బెండ్ మా బాబు ఉండిచ్చేలేదండి, పాండా సైకిల్తో తొక్కి తొక్కి పెట్టేశాడు. ముగ్గు అనేది ఉండదు ఒక ఫైవ్ మినిట్స్ కూడా. సో నేను సింపుల్గా వేసేస్తాను, ఉన్న వచ్చింది ఎంతో అంత అనేసి. ఇక్కడ గ్యాస్ స్టవ్ అంతా అయిపోయినాక పాలబ్బాయి వచ్చి పాలేసిపోయాడు. సో పని అయిపోయింది కదా, టీ పెట్టేసి స్నానం చేసి పూజ చేద్దామని టీ పెట్టిచ్చేస్తాను.
టీ అయిపోయిన తర్వాత ఎక్కడొక్కడ గిన్నెలో చెప్పాను కదా, అలా సర్దేసుకుంటాను అనమాట. ఎక్కడొక్కడ కూర ఇంకా కొంచెం మేము తిని తిని మిగిలింది సాంబారు రైస్ కూడా తీసి పెట్టేసాను అక్కడ. మా ఇంట్లో గీజర్ లేదు కాబట్టి ప్రెసెంట్గా సో గ్యాస్ మీద నేను నీళ్ళు నీళ్ళు కాపెడతాను. సో నీళ్ళు అయితే గ్యాస్ మీద పెట్టేశాను, స్నానం చేసి పూజ చేద్దాం అనేసి. ఇవి నా పోపు డబ్బాలు, గ్యా గ్లాసులు తీసుకున్నాను. అది కూడా వారానికి ఒకసారి తిక్కోవాలండి, లేకపోతే బంక బంకగా వస్తుంది. ఇది ఇంటి ముందర చిన్న ముగ్గేసాను చూడండి, అది కూడా కాసేపు ఉన్నించలేదు, మా బాబు పీకేస్తాడు. ఇంకా మాపేసిన తర్వాత మా ఇల్లు అయితే ఇలా ఉంటుంది. ఇంక ఇక్కడ పూజ చేసుకుని పూజ చేసుకునే క్లిప్ తీయలేదండి, చాలా లాంగ్ వీడియో అయిపోతుంది అనేసి మొత్తం అంతా పటాలన్నీ తీసేసి ఇది కూడా డీప్ క్లీన్ చేసుకుంటాను. పటాలు మొత్తం అన్ని తీసేసి క్లీన్ చేస్తాను. Thank you for watching, bye.